Hi friends, welcome back to our channel కొత్త సరుకు. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ సెలెక్టెడ్ ఉమెన్స్ దగ్గర నుంచి ఒక బెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేస్తా అండి. ఇది నార్మల్గా చూసుకుంటే కనుక ఇక్కడ మీకు అబౌట్ 2500 ఉన్న డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు దానికంటే హాఫ్ ఆఫ్ the ప్రైస్లో అనేది మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్ త్రూ కూడా మీరు సెలెక్టెడ్ ఉమెన్స్ దగ్గర నుంచి పర్చేస్ అయితే చేసుకోవచ్చు అండి. సైజెస్ కూడా మీకు ఎమ్, ఎల్, XXL ఇట్లా సైజెస్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. అండ్ అడ్రస్ కూడా మెన్షన్ చేసేసినాను. మనకి అడ్రస్ వచ్చేసరికి ఎస్ఆర్ నగర్లో ఉంటుందండి. మనకి పిల్లర్ నెంబర్ వచ్చేసరికి A103 opposite లైన్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అలాగే అడ్రస్ కూడా డ్రాప్ చేసేస్తాను. అండ్ మేడం వాళ్ళది వాట్సాప్ లింక్ కూడా ఉంటుంది అనమాట, ఇన్స్టా పేజ్ కూడా ఉంటుంది. డైలీగా మీరు అప్డేట్స్ అన్నీ కూడా వాటిలో ఫాలో అవ్వచ్చు. ఈరోజు మనకి మేడం ఉన్నారు కదా, ఈరోజు వీడియోలో ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు అడిగైతే తెలుసుకుందాం. Hi madam.
Hi madam.
So ఈరోజు ఏమి కలెక్షన్ అయితే చూపిస్తున్నారు?
ఈ వీడియోలో అన్నీ మనకి ఏదైనా 1450 పిక్ చేసుకోవచ్చు.
అవునా?
1450 offer sets.
Okay,
Price 1450 కానీ మీకు మోడల్స్ 3000 లాగా ఉంటాయి అన్నమాట.
అవన్నీ కూడా ఓకే. సో ఇందాక చెప్పాను కదా ఫస్ట్లో, అంటే 3000 ఉన్న సెట్స్ మీకు 1500కి ఇక్కడ పర్చేస్ చేసుకునేలాగా ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ ఎప్పటికప్పుడు కూడా అప్డేటెడ్ డిజైన్సే వస్తుంటాయి.
అప్డేటెడ్. ఇప్పుడున్న స్టాక్ మళ్ళీ వన్ వీక్లో మాకు సేల్ అయిపోతుంది మేడం మోస్ట్లీ.
ఓకే, సో ఎన్ని సైజెస్ వాళ్ళకు ఉంటాయి? టాప్స్ ఉంటాయి, 3 పీస్ సెట్, మనకి umbrella frock style, leggings, western wear tops, అన్ని మోడల్స్ అయితే ఉంటాయి.
Naira cut, Alia cut అన్నీ ఉంటాయి.
Okay madam. So first top అయితే చూడొచ్చండి. స్ట్రైట్ కట్లో ఈ విధంగా నెక్ దగ్గర అంతా కూడా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది, ప్లస్ అలాగే బీడ్స్ వర్క్ కూడా ఉంటుంది.
కర్దానా వర్క్ ఉంటుంది.
అవును, అదే వర్క్ మనకి ఇక్కడ టాప్లో హ్యాండ్స్ దగ్గర కూడా ఇచ్చేస్తారు.
హ్యాండ్స్ కూడా ఎంత నీట్ వర్క్ వచ్చింది చూడండి మేడం.
చాలా నీట్ ఫినిషింగ్ ఉంది మనకి.
ఇంకా ఈ టాప్కి అసలు ఏ వర్క్ అవసరం లేదు, అట్లా ఉందన్నమాట వర్క్, అంత హైలైట్ ఉంది.
అవును, సేమ్ కలర్ కాంబినేషన్లో మనకి ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసరికి చాలా హైలైట్ ఉందండి. మొత్తం కూడా ఇట్లా డిజిటల్ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది అనమాట దుప్పటా.
మల్టీ కలర్, ఇక్కడ ఎట్లా కలర్స్ వచ్చాయో అట్లా మనకి దుపట్టాకి ఇచ్చాడనమాట.
అవును, హైలైట్ ఇచ్చారు. ఈచ్ వన్ 1450 అండి. దీనికి కూడా లైనింగ్ అనేది ఉంటుంది లోపల. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. మంచి పింకిష్ కలర్ కాంబినేషన్ మీద నెక్ దగ్గర అంతా కూడా ఇట్లా మనకి కర్దానా వర్క్ ఇచ్చేసి అంతా కూడా బీడ్స్, అలాగే హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. బటన్స్ దగ్గర కూడా చూసారా, కంప్లీట్లీ వర్క్ అయితే ఇచ్చేసారు.
అవును మేడం.
చిన్న చిన్న బూటీ స్టైల్ కూడా పర్ల్ వర్క్ లాగా అట్లా టాప్ మొత్తం కూడా చిన్న చిన్న బూటీ స్టైల్ ఇచ్చారు. సేమ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ దుపట్టా బాటమ్ అయితే వచ్చేస్తుంది. అండ్ మనకి కట్ వర్క్ దుపట్టా వస్తుందండి. ఆర్గన్జా మీద 2 కలర్ కాంబినేషన్లో మొత్తం కూడా కట్ వర్క్ దుపట్టా వస్తుంది.
మంచి షేడెడ్ 3 షేడ్స్ లాగా వచ్చింది దుపట్టా.
అవును, చాలా బ్యూటిఫుల్గా క్లాసీగా ఉంది. జస్ట్ 1450కి అనేది మీరు ఈ డ్రెస్ని పిక్ చేసుకోవచ్చు. సైజెస్ కూడా M to XXL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి.
కొన్నిట్లో ఎల్, ఎక్స్ఎల్, డబల్ ఎక్స్ఎల్ ఉంటాయి మేడం.
కొన్ని వాటిల్లోనా? ఓకే. సో నెక్స్ట్ చూడండి, మెయిన్ ఇందులో ఏంటంటే colour combination highlight combination and digital ఏదైతే ప్రింట్ వచ్చిందో మనకి టాప్లో కూడా చాలా హైలైట్.
hit combination ఇది.
మనకి Alia cut with Naira cut వస్తుంది. చాలా క్లాసీగా ఉందన్నమాట, బ్యూటిఫుల్.
క్రష్ చినాన్ లాగా ఉంటుంది మీకు మెటీరియల్ కూడా.
అవును, ఇట్లా మనకి అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, బ్యూటిఫుల్ వీ నెక్ లాగా వచ్చి.
కర్దానా వర్క్ వచ్చింది, అక్కడక్కడ మిర్రర్ వర్క్ లాగా వచ్చింది.
ఓకే. అండ్ మనకి బాటమ్ కూడా చూసుకుంటే కనుక కాంట్రాస్ట్లో ప్లెయిన్ బాటమ్ వస్తుంది. దుప్పటా కూడా మంచి షిఫాన్ దుప్పటా, దానికి వర్క్ హైలైట్ ఇచ్చారు.
4 సైడ్స్ బార్డర్ వస్తుంది.
చాలా క్లాసీగా బ్యూటిఫుల్గా ఉందండి. జస్ట్ అవును
ప్రింటే హైలైట్. ఇంకా ఈ డ్రెస్కి ఏం వర్క్ కూడా అవసరం లేదు, అట్లా ఉంటుంది. ఈ ప్రింట్ అయినా ఈ కలర్ కాంబినేషన్ అయినా ఇంకా వేసుకుంటే
అవును, నార్మల్గా చూసుకుంటే ఈజీగా 2500 అబోవ్ ఉంటుందండి, కానీ ఇక్కడ జస్ట్ 1450 రూపీస్. సో నెక్స్ట్ అంటే ఇందులో అన్నీ ఒక్కొక్కటి తీస్తుంటే మెయిన్లీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా హైలైట్ ఉన్నాయండి. దేనికి అదే అన్నట్టు ఉందన్నమాట. మంచి రెడ్డిష్ కలర్ కాంబినేషన్లో చూస్తున్నాము. మనకి నెక్ దగ్గర అంతా కూడా ఇట్లా వీ నెక్ స్టైల్ ఇచ్చేసి కంప్లీట్లీ ఆల్ వర్క్ మొత్తం కూడా ఇందులో చూడొచ్చు. పర్ల్ వర్క్ ఉంది, కర్దానా వర్క్ ఉంది, బీడ్స్ వర్క్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
అవును.
మనకి సేమ్ అదే వర్క్ అనేది ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కూడా హైలైట్ చేశారండి, చూస్తున్నారా? అండ్ ఈ వర్క్కే పడుతుంది అనమాట కాస్ట్, అలా ఉంది.
అవును మేడం, మీరు చూసారు కదా.
అవును, సేమ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బాటమ్ బెనారసి దుపట్టా.
ఇది దుపట్టా కూడా మీకు చాలా లెంతీ ఉంటుంది, మొత్తం వీవింగ్ 4 సైడ్స్ ఉంటుంది. దేనికైనా దుపట్టా 4 సైడ్స్ హైలైటింగ్ వస్తుంది దుపట్టాస్ కూడా.
ఓకే ఓకే మేడం, చాలా క్లాసీగా ఉంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్లో మనకి ఇట్లా క్రాస్గా ఇచ్చారండి. ఇదంతా కూడా వర్క్ చూసుకుంటే కనుక అసలు వర్క్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంతా కూడా మల్టీ కలర్ స్టైల్లో ఇట్లా మనకి హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, మధ్యలో అక్కడక్కడ కూడా ప్యాచ్ వర్క్ స్టైల్లో వస్తుంది.
యాప్లిక్ వర్క్ లాగా వస్తుంది.
అవును
ఆ బార్డర్స్ కూడా ఆర్గన్జా బార్డర్స్ వచ్చినాయి.
అవును, కట్ వర్క్ స్టైల్లో వస్తుంది అనమాట టాప్స్.
హ్యాండ్స్కి కూడా అదే మనకు క్యారీ అవుతుంది. ఎంత బ్యూటిఫుల్ పీస్ చూడండి అసలు.
అవును, చాలా అండి.
ఈ వర్క్ అయినా ఈ ఆర్గన్జా బార్డర్స్, బాటమ్కి కూడా ఆర్గన్జా బార్డర్ వచ్చింది దానికి.
అవును, సేమ్ అదే డిజైన్ మనకి ఇట్లా బాటంలో కూడా హైలైట్. అవును, మనకి డిజిటల్ ఇట్లా ఆర్గెన్జా దుప్పటా వస్తుంది అనమాట.
మెయిన్
మొత్తం కూడా ఫ్లోరల్ ప్రింట్లో చాలా క్లాసీగా బ్యూటిఫుల్గా ఉంది.
డిజైనర్ పీస్ అంటే డిజైనర్ పీస్ లాగా చెప్పుకోవచ్చు కూడా మనం.
అవును, అంత నిజంగా అలా చెప్పుకోవచ్చండి. అసలు ప్రైస్ ఇంత మంచి డిజైనర్ పీసు ఇంత ఎఫోర్డబుల్ ప్రైజెస్లో వస్తుందంటే ఇంకా పండగ చేసుకోవచ్చు అనమాట, అలా ఉన్నాయి ఇక్కడ. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే మంచి ఎల్లోయిష్ కలర్ కాంబినేషన్, రెడ్ చూసినాము, వైలెట్ అన్నీ కూడా మంచి హిట్ కలర్ కాంబినేషన్స్ అండి. టోటల్ ఇదంతా కూడా చూసినా కదా మంచి ఫ్యాబ్రిక్ అనమాట. మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది, Roman silk fabric.
రోమన్ సిల్క్ వస్తుంది మేడం ఇది.
Okay, దీనికి కూడా లైనింగ్ అనేది ఉంటుందండి. ప్రతి టాప్లో కూడా ఇట్లా లైనింగ్ వస్తుంది అనమాట.
అండ్ మనకి వర్క్ చూసుకుంటే కనుక అంతా కూడా సేమ్ కలర్ కాంబినేషన్లోనే మిర్రర్ వర్క్ ఇచ్చారు. అండ్ మనకి బీడ్స్ వర్క్ ఉంది, బటన్స్ కూడా ఆల్ ఓవర్ వర్క్ అనేది ఇచ్చేసారు, హైలైట్ చేసేసారు. ప్లెయిన్ మనకి ఇలా బాటమ్ వస్తుంది. అండ్ దుప్పటా చూడొచ్చు, చాలా హైలైట్, కంప్లీట్ అంతా కూడా బెనారసి స్టైల్లో వీవింగ్ దుప్పటా వచ్చేస్తుందండి.
బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది.
అవును,
బూటీస్ కూడా మీకు వీవింగ్ వచ్చింది.
వీవింగ్ బుటీస్ వచ్చినాయి.
ప్రింటెడ్ వీవింగ్ వచ్చింది.
ఓకే,
దుపట్టా హైలైట్ కాంట్రాస్ట్లో వచ్చింది.
చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో నెక్స్ట్ చూడండి, చక్కగా ఇందాక ఇప్పుడు దాకా మనం డార్క్లో చూసాము, లైట్ కలర్స్ కూడా చూడొచ్చు.
అవును మేడం.
చాలామంది లైట్ కాంబినేషన్ ఇష్టపడతారు, డార్క్ కాంబినేషన్ ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి టేస్ట్ ఉన్నా కూడా ఇక్కడ మీకు పర్ఫెక్ట్ మ్యాచింగ్లో డ్రెస్సెస్ అయితే మీరు పర్చేస్ చేయొచ్చండి.
అవును మేడం.
చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో, మంచి లైట్ కలర్ కాంబినేషన్ మీద వీనెక్ స్టైల్లో,
ఈ వర్క్ అయినా ఈ కలర్ కాంబినేషన్స్ 3 కలర్స్ తీసుకున్నాడు. White, pink, blue.
Pink, blue. అవును,
దుపట్టాలో ఉన్న కలర్స్. వీ నెక్లో వచ్చింది. ఇప్పుడు వీ నెక్ కూడా బాగా ట్రెండింగ్ మేడం.
చాలా ట్రెండ్ అవుతుంది. అవును,
అందుకే మనం వీ నెక్సే ఎక్కువ చూపిస్తున్నాం అనమాట.
ఓకే, చాలా క్లాసిక్ కలర్ కాంబినేషన్ అండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా చూసినా కదా, ఇది ఇంకొక మంచి డార్క్ కలర్ కాంబినేషన్లో టోటల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా టాప్కి అయితే వర్క్ వచ్చేసింది.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది.
అండ్ కింద కూడా చక్కగా మనకి బోర్డర్ స్టైల్లో లాగా కూడా ఒక డిఫరెంట్గా వర్క్ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండ్స్ కూడా సేమ్ అలానే వర్క్ వస్తుంది. ప్లెయిన్ మనకి బాటమ్ వస్తుంది. దుప్పటా కూడా సూపర్ ఉందండి, చక్కగా ఫోర్ సైడ్ కూడా వర్క్ లాగా ఇచ్చేసారు.
దుపట్టా కూడా మంచిగా వీవింగ్లో వచ్చింది వర్క్ అంతా కూడా. ఈ పైతానీ వర్క్ లాగా వచ్చింది మనకి వర్క్ అనేది.
అవును, చాలా క్లాసీ ఉంది.
ఈ విచిత్ర సిల్క్ అని మెటీరియల్ మేడం.
విచిత్ర సిల్కా? ఓకే,
ఇప్పుడు అప్పుడు శారీస్లో వచ్చినాయి, ఇప్పుడు డ్రెస్సెస్లో కూడా ఈ మెటీరియల్ వస్తుంది అనమాట.
అవును. సో మనకి సైజ్ వచ్చేసరికి M, L, XL, XXL 4 sizes available ఉన్నాయి. ఏ సైజ్ అయినా సేమ్ కాస్టా మేడం?
ఏ సైజ్ అయినా same cost madam.
Same cost 1450 rupees. So next చూడండి, చక్కగా మంచి మెరూన్ కలర్ కాంబినేషన్కి లైట్ మనకి గ్రీనిష్ అనమాట, పిస్తా గ్రీన్ షేడ్లో అయితే ఉంది. మనకి టాప్లో అంతా కూడా వర్క్ చూసారా, చాలా జర్దోజీ వర్క్ వచ్చింది, బీడ్స్, మనకి గర్దాన వర్క్ ఆల్ ఓవర్ కూడా చాలా బ్యూటిఫుల్గా అండ్ క్లాసీగా ఇచ్చారు. ఇలా మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ బాటమ్ వస్తుంది. అండ్ దుప్పటా చూసుకుంటే కూడా బెనారసి వీవింగ్ వస్తుంది అనమాట.
దుపట్టా కూడా హైలైట్.
కంప్లీట్ చాలా పెద్దగా ఇట్లా బోర్డర్ లాగా ఇచ్చి కంప్లీట్ అక్కడక్కడ కూడా ఇట్లా బంచెస్ లాగా కూడా ఇచ్చారనమాట. చాలా క్లాసీగా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కాంబినేషను.
మంచి నూడ్ కలర్ కాంబినేషన్.
అవును, ఆనియన్ పింక్ అని కూడా అంటారు.
Onion pink.
మొత్తం కూడా పర్ల్ వర్క్ వచ్చేసింది మనకి, మల్టీ కలర్ ఇట్లా హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది మనకి, కర్దానా వర్క్ చాలా అంటే ఒక డిఫరెంట్ వర్క్ కూడా ఇచ్చేసారు దీంట్లో.
Pink షేడ్స్లో. అవును మేడం.
ఇంకా నెక్స్ట్ చూసుకుంటే కనుక దుప్పటాలో ఈ వీవింగ్ చూసుకుంటే మనకి పింక్ జరీ అంటారండి, పింక్ జరీ వీవింగ్ వచ్చేసింది. ఫోర్త్ సైడ్ కూడా వస్తుంది మనకి
ఆల్ ఆర్గంజా పైన బనారస్ వీవింగ్ వచ్చింది దుపట్టా.
అవును, చాలా క్లాసీగా ఉంది ఇది కూడా.
కలర్ ఇక డిఫరెంట్ కలర్.
అవును, దాని మీద ఇట్లా వర్క్ వచ్చేసరికి ఇంకా హైలైట్ అయిపోయింది.
నూడ్ షేడ్స్‌లో. ఆ!
సో నెక్స్ట్ చూడండి, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అంటే హల్దీకి ఎలా అయితే ఎంత చక్కగా ఉంటుందో బాగుంటుంది.
హల్దీస్‌కి ఇప్పుడు ఫెస్టివల్‌కి కూడా యెల్లో ఏస్తారు కదా మేడం.
చాలా మంది లైక్ చేస్తారు మెయిన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అంటే.
హ్మ్.
అండ్ ఆ వర్క్ కూడా అంత క్లాసీగా ఉందండి. మొత్తం కూడా ఇట్లా అంతా కూడా చూడండి చక్కగా నాట్స్.
ఈ దుపట్టాకొచ్చిన ఫ్లోరల్స్ ప్రింట్ కలర్ డ్రెస్‌లో తీసుకున్నాననమాట.
అవును, మనకి వర్క్లో కూడా హైలైట్ చేశారు. చాలా బాగుంది, మంచి క్లాసీ లుక్ ఉంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఇది ఏంటంటే మొత్తం 3 కూడా మనకి బాటమ్ కానీ దుప్పట్టా కానీ అన్నీ కూడా చక్కగా క్లాసీ కలర్ కాంబినేషన్లో ఉండేటప్పటికి చాలా హైలైట్గా అనిపిస్తుంది.
హ్మ్. అవును.
జస్ట్ 1450లో ఇంత మంచి పిక్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట డ్రెస్ని. సో నెక్స్ట్ డ్రెస్ మనకి సెట్ చూసుకుంటే కనుక చాలా డిఫరెంట్గా ఉంది.
హ్మ్.
వీనెక్, అవును, ఒక డిఫరెంట్ షేడ్.
గ్రీనిష్ కలర్ బాటిల్ గ్రీన్‌లో ఒక షేడ్ మేడం. హ్మ్.
ఒక మనకి అంతా కూడా నెక్ దగ్గర వీనెక్ వచ్చి ఇట్లా కట్ వర్క్ స్టైల్ అంతా కూడా మనకి ఇట్లా జర్దోజీ వర్క్ స్టైల్లో వచ్చేసింది అనమాట.
హ్మ్.
చాలా క్లాసీగా ఉంది. అంటే జస్ట్ ఇక్కడ నెక్ దగ్గర మాత్రం హైలైట్ చేశారు.
హ్మ్.
ఇట్లా ప్లెయిన్ బాటమ్ వస్తుంది. దీనికి దుప్పటా కూడా సేమ్ కలర్ కాంబినేషన్లోనే వీవింగ్ చూడొచ్చు,
ఆర్గంజా మీద బనారస్ దుపట్టా వచ్చింది. బ్యూటిఫుల్ దుపట్టా. మనం వేరే వాటికి కూడా mix and match చేసుకోవచ్చు.
mix and match చేసుకోవచ్చు.
ఎందుకంటే మల్టీ కలర్ ఉంది కాబట్టి రెడ్ డ్రెసెస్ అట్లా వాటి యెల్లోకి కూడా బావుంటది.
అవును,
అట్లా మనం యూసేజ్ బట్టి.
చాలా క్లాసీగా మిక్స్ అండ్ మ్యాచ్ లా కూడా వేసుకోవచ్చు అనమాట.
హ్మ్.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక టైప్ ఆఫ్ కాంబినేషన్ అండి.
అవును మేడం. ఓల్డ్ కాంబినేషన్ కానీ hit combination, evergreen combination.
అవును, hit. అవును, అంటే సేమ్ కలర్ కాకుండా ఇట్లా మనకి దుప్పటా వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో అడుగుతారు చాలామంది.
హ్మ్. ఆ! అవును.
సో అలాంటి వాళ్ళు ఈ కాంబినేషన్ అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. వీనెక్ వస్తుంది, మొత్తం కూడా హ్యాండ్లో ఇక్కడ మనకి hand work, embroidery, beads work అనేది ఇక్కడ చూడొచ్చు. అండ్ మనకి ఇట్లా ప్లెయిన్ బాటమ్ అయితే వచ్చేస్తుంది. దుప్పటా అయితే కనుక మనకి బెనారసి వీవింగ్ దుప్పటా, టోటల్ ఆరో కూడా సీక్వెన్స్ లైన్స్ అనేవి చూడొచ్చు. చాలా హిట్ కాంబినేషన్.
హ్మ్. అవును మేడం. ఈ వర్క్ కూడా దుపట్టా కలర్ వచ్చినందుకు హైలైట్ ఉందన్నమాట సెట్.
అవును,
ఇట్లా వేసుకోగానే ఇంకేం జ్యువెలరీ కూడా అవసరం లేదు వీటికి.
అవసరం లేదు, సరిపోతుంది అలా.
హ్మ్.
సో నెక్స్ట్ చూడండి, అసలు కలర్ కాంబినేషన్స్ అయితే ఇంత చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, ఎక్కడ కూడా దొరకవు ఇన్ని కలర్ కాంబినేషన్స్.
అవును మేడం.
చాలా క్లాసీగా ఉన్నాయి అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్. సింప్లీ అనే వాళ్ళు సింప్లీగా తీసుకోవచ్చు, ఇక్కడ హెవీ అనే వాళ్ళకి హెవీగా దొరుకుతుంది.
హ్మ్.
ఎలాంటి చెప్పాను కదా ఫస్ట్లో నేను, ఎలాంటి టేస్ట్ ఉన్నా కూడా ఇక్కడ మీకు ఈజీగానే సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. చాలా క్లాసీగా బ్యూటిఫుల్గా ఉందండి. ఇక్కడ నెక్ దగ్గర అంతా కూడా వర్క్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది.
అవును. ఈ చున్నీస్‌లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అన్నీ మనకి ఇక్కడ నెక్ లైన్ హైలైట్ అయింది.
ఇక్కడ నెక్ దగ్గర హైలైట్ చేశారు. ఓకే.
సో దాంతో లుక్ బాగుంటుంది అనమాట వేసుకోగానే.
అవును. మనకి మీనా బుటీ వచ్చిందనమాట. దుప్పటాలో కూడా మీనా బుటీ అంటారు. సో ఆ స్టైల్ బిగ్ బోర్డర్లో వచ్చేసింది.
స్టోన్స్.
సో వైట్ లవర్స్ కూడా ఉంటారు కదా వైట్ కాంబినేషన్లో.
అవును మేడం.
ఇప్పుడు దాకా వైట్ రాలేదనుకుంటారు.
మంచి వైట్ పీచ్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి.
బాగుంది. ఇది టోటల్ ఆల్ ఓవర్ పీచ్ వర్క్తో మనకి పీచ్ కలర్ కాంబినేషన్తో బుటీ స్టైల్లో అయితే వచ్చేసింది అనమాట. కంప్లీట్ ఇదంతా కూడా వీవింగ్ బుట్ట.
ఇదంతా కూడా వీవింగ్, బనారస్ వీవింగ్ వచ్చింది.
అవును అవును.
బాటమ్ కూడా హైలైట్ దీనికి. బాటమ్కి కూడా మనకు ఆర్గన్జా బార్డర్స్ వచ్చినాయి.
ఆర్గంజాలో ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది. ఓకే.
సో ఇది దుపట్టా అయితే ఇంకా ఫాలింగ్ ఆర్గన్జా మీకు ప్రింటెడ్ స్టైల్లో అక్కడక్కడ ఇట్లా సీక్వెన్స్ బుట్టీస్ వచ్చినాయి, తిట్లీ టైప్.
వచ్చినాయి. ఫ్లోరల్ ప్రింట్ కూడా దుప్పటాలు అనేది హైలైట్ చేశారు. చక్కగా మంచి క్లాసిక్ కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత ఎలిగెంట్ ఉందో. మెయిన్ కలర్ కాంబినేషన్ చాలా ఎలిగెంట్ ఉంది. దాని మీద మళ్ళా మనకి ఆ దుప్పటా ఈ వర్క్ అయితే ఇంకా అసలు సూపర్ హైలైట్ అయిపోయింది.
ఈ వర్క్, ఈ నెక్ లైన్ మంచి పీస్ మేడం. అంటే అసలు ఇంకే వర్క్ అవసరం లేదు. నెక్ ఇట్లా ఈ డీటెయిలింగ్ నీట్గా బాగా వచ్చింది.
ఈ డ్రెస్తోనే ఒక బ్యూటిఫుల్ లుక్ వచ్చేస్తుంది. అలా ఉంది కలర్ కాంబినేషన్ కానీ డిజైన్.
అంటే ఇంకా మా డ్రెస్లు వేసుకుంటే అసలు జ్యువెలరీలు అవేం అవసరం లేదనమాట.
అవి అవసరం లేదు, ఓన్లీ డ్రెస్సెస్తో హైలైట్ అయిపోవచ్చు. ఓకే, అంత వర్క్ కూడా చూడొచ్చు. పర్ల్ వర్క్ వచ్చింది, స్టోన్స్, బీడ్స్ వర్క్ అన్నీ కూడా వచ్చినాయి.
అవును, కర్దానా వర్క్ బాటమ్ వచ్చింది.
సేమ్ కలర్ కాంబినేషన్లోనే మనకి బాటమ్ వస్తుంది. దుప్పటా అయితే హైలైట్ అండి, కలంకారీ దుప్పటా.
ఇది పెన్ కలంకారీ స్టైల్లో అట్లా వచ్చింది ఆర్గన్జా పైన.
అవును, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లాస్ట్ అయినా బట్ not least అన్నట్టు ఉందన్నమాట.
అవును.
సూపర్గా ఉంది. జస్ట్ 1450 రూపీస్కి ఇప్పుడు మేము చూపించింది ఏదైనా సరే మీరు పిక్ చేసుకోవచ్చు ఈజీగా మేడం.
సో స్టాక్ అవుట్ అయిపోతూనే ఉంటుంది. తొందరగా ఆర్డర్ చేసుకుంటే మేము కొరియర్ చేస్తాం ఆల్ ఓవర్ ఇండియా. షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
కుదిరిన వాళ్ళు స్టోర్కి విజిట్ చేయండి. ఈ రెగ్యులర్ అప్డేట్స్కి selectives_women అని ఉంటుంది Instagram ఐడి, అది కూడా మీరు ఫాలో చేస్తే రెగ్యులర్గా.
ఓకే. కింద డిస్క్రిప్షన్లో అయితే మేడం వాళ్ళది ఐడి అనేది అండ్ వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా నేను కింద డ్రాప్ చేసేస్తాను. సో దానిలో మీరు అప్డేట్ చేసుకోవచ్చు అండి ఆ డిజైన్స్ అన్నీ కూడా. అండ్ దాని నుంచి కూడా మీరు త్రూ అవుట్ ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకోవచ్చు. సో చూసారు కదా ఈ వీడియోలో కంప్లీట్లీ.
అవును మేడం. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో వీడియో కాల్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
అసలు నార్మల్గా ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వాళ్ళ వరకు ఉంటాయి మేడం మీ దగ్గర కలెక్షన్స్?
ఇది ఎం నుంచి 5XL 6XL వరకు కూడా ఉంటాయి మేడం.
సో ఓకే, ఎలాంటి సైజ్ కావాలన్నా కూడా మీరు వీడియో కాల్ అనేది సెలెక్షన్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మీ అందరి కోసం కూడా ఫెస్టివల్ కలెక్షన్ అయితే నేనైతే మేడం దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసేసాము. మీకు దీంట్లో ఏది నచ్చినా కూడా ఫాస్ట్గా అనేది బుక్ చేసేసుకోండి, సేమ్ అదే పీస్ కావాలి అంటే మాత్రం.
అవును.
Okay ma'am, thank you.